హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాండి. ఈ టిప్స్ అనేవి మనందరికీ చాలా యూజ్ అయ్యేవి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూసేద్దాం. మనము దేవుడి ఫోటోలకి ఇలా పువ్వులు పెడుతూ ఉంటే పడిపోతూ ఉంటాయండి. కొన్ని దేవుడి ఫోటోలు అనేవి గోడకి ఉండడం వల్ల పువ్వులు పెట్టలేకపోతాం. అలా పెట్టిన పువ్వు వల్ల పడిపోతుంది. అలా పడిపోకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. మనకి ఇలా డబల్ ప్లాస్టర్ దొరుకుతుంది కదా, అలాగే పెన్నులకి ఇలాంటి క్యాప్స్ కూడా ఉంటాయి. అయిపోయిన పెన్నులు క్యాప్ని డబుల్ ప్లాస్టర్కి సమానంగా కట్ చేసుకోండి. పెన్ను క్యాప్ ఎంతవరకు అయితే ఉంటుందో డబుల్ ప్లాస్టర్ కూడా అంతవరకు కట్ చేసుకొని ఇలా ఒక సైడ్ భాగాన ప్లాస్టర్ అనేది అంటించాలి, డబుల్ స్టిక్కరు. ఇప్పుడు మనకి ఏ వైపునైతే క్యాప్ పెట్టామో ఇంకో వైపున దేవుడి ఫోటోకి ఏ ఫోటోకి అయితే మీరు అంటించాలనుకుంటున్నారో ఆ ఫోటోకి వెనక భాగానే ఇలా అంటించండి. అంటించి మీరు గోడకు పెడితే పువ్వు అనేది మనము ఏ పువ్వులు పెట్టినా సరే ఆ కాడని ఆ క్యాప్లో పెట్టాలన్నమాట. చూడండి, గోడకి ఫోటోకి కాకుండా ఆ క్యాప్లో మధ్యలో అలా పెట్టేశారనుకోండి, పువ్వు అనేది కింద పడిపోదండి. అలాగే చాలా బాగా స్టిక్ అయి ఉండిపోతుందన్నమాట. అది మనం ప్లాస్టర్ గమ్ము ఎన్ని రోజులు ఉంటే మనకి క్యాప్ అనేది అలాగే ఉండిపోతుంది, ఇంకా పువ్వు అనేది కింద పడదు. మరి ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్ చూసేద్దాం. మనం ఇంట్లో కల్లుప్పు వాడుతూ ఉంటాము, ఇలా సీసాలో వేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఆ సీసాలో నీరు పట్టేస్తూ ఉంటుంది కల్లుప్పు అనేది. కాబట్టి అలా నీరు పట్టకుండా ఉండాలంటే మనము కొబ్బరికాయలు కొట్టుకుంటాం కదా, కొబ్బరి చిప్ప, ఆ చిప్పను తీసుకొని మనం ఏ డబ్బాలో అయితే వేసుకుంటామో ఆ డబ్బాలో అడుగు భాగాన ఈ కొబ్బరి చిప్పను పెట్టండి. పెట్టేసి దానిపైన మనం ఇప్పుడు వాడుకునే కల్లుప్పును కూడా పైన వేసేసేయండి. ఇలా వేయడం వల్ల ఆ ఉప్పులోని తేమనంతా ఆ కొబ్బరి చిప్ప లాక్కొని మనకి ఉప్పు అనేది నీరు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి. మనం ఇలాంటి గోల్డ్ చైన్స్ లేదంటే ఏవైనా దండలు వేసుకుంటూ ఉంటాం. అయితే ప్రతి చిన్నదానికి ఇలా బాక్స్ తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళలేము కదా. చిన్న చిన్న బ్యాగులు తీసుకెళ్ళినప్పుడు ఇలా బాక్సుల్లో పెట్టుకున్నా లేదా ట్రావెల్ చేసినప్పుడు ప్రతి బాక్స్లో పెట్టుకోలేనప్పుడు మనము ఇలాంటి చిన్న బ్యాగులు తీసుకెళ్ళినా సరే అవి పడిపోకుండా, లేదంటే మనం ఫంక్షన్కి వేసుకెళ్ళినా తీసేసినప్పుడు జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకోవాలన్నా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా గోల్డ్ చైన్కి మనకి పిన్నిస్ పెట్టేసుకొని మనం కర్చీఫ్లు ఖచ్చితంగా తీసుకెళ్తాం కదా, ఆ కర్చీఫ్కి ఆ కొంకికి పిన్నిస్ పెట్టి అలా కర్చీఫ్కి సేఫ్టీ పిన్ అనేది పెట్టేసేయండి. అస్సలు పడిపోదండి. మనం ఏవేవి చైన్స్ తీసుకెళ్ళాలనుకున్నామో తీసుకెళ్ళిన చైన్స్కైనా సరే పిన్నిస్ అలా పెట్టేసి మనము కర్చీఫ్కి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి చైన్స్ అనేవి కింద పడిపోవండి అస్సలు. ఎన్ని చైన్స్ అయినా ఏవైనా సరే మనం ఏవేవి తీసుకెళ్ళాలనుకున్నా వాటిని ఇలా కర్చీఫ్లో పెట్టేసుకొని చూడండి, పడిపోవు, స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే స్టోన్స్ అయినా ఏవైనా సరే స్టోన్స్ కూడా ఊడిపోకుండా ఉంటాయి. జాగ్రత్తగా ఇలా మనము కర్చీఫ్కి పెట్టేసి ఆ కర్చీఫ్ని ఫోల్డ్ చేసుకొని మనము ఎంత చిన్న బ్యాగ్ తీసుకెళ్ళినా సరే దాంట్లో మనం ఈజీగా క్యారీ చేసేయచ్చు. చూడండి, ఇలాంటి చిన్న పర్సులు తీసుకెళ్ళినా ప్రతి ఒక్కదానికి బాక్స్ తీసుకెళ్ళలేము అనుకున్నప్పుడు ఇలాంటి టిప్స్ అనేవి ట్రావెల్కి చాలా బాగా యూజ్ అవుతాయి. కొంతమంది 3-4 తీసుకెళ్తూ ఉంటారు చైన్స్ వేసుకోవడానికి. అలాంటివి ప్లేస్ ఎక్కువ లేకుండా తక్కువ దాంట్లో సేఫ్టీగా ఈజీగా ఇలా క్యారీ చేసేయచ్చు. ఈ టిప్పు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎల్లుల్లిపాయలు ఒలవాలంటే చాలా కష్టం అండి. అలా కష్టపడకుండా ఈజీగా టీవీ చూసుకుంటూ పక్కింటి వాళ్ళతో మాట్లాడుకుంటూ మనం ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఒక్క పినిస్ ఉంటే సరిపోతుంది, ఒలిచేయచ్చండి. చూడండి, పినిస్ని మనము వెల్లుల్లిపాయకి మధ్యలో కొంచెం లోపలికి గోరు నొప్పి రాకుండా అలా లోపలికి పెట్టి ఇలా లాగేసామంటే చక్కగా వచ్చేస్తుంది తోలు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. చిన్న వెల్లుల్లిపాయలు అయితే కొంచెం చిన్న పినిసు తీసుకోండి, పెద్దదైతే కొంచెం పెద్దగా తీసుకోండి. అలా పెట్టి పైన దాంతో ఒక 2 సార్లు అన్నామనుకోండి, మనకి వెల్లుల్లిపాయ తొక్కలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. ఇలా టీవీ చూసుకుంటూ ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఒలిచేయచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాము. మనకి బెల్లానికి కానీ పంచదారకు కానీ చీమలు పడుతూ ఉంటాయి ఖచ్చితంగా, స్వీట్ కాబట్టి. మనకి బెల్లంని చీమలు పడితే ఈజీగా వదిలించవచ్చు, కానీ పంచదారలో చీమలు పడితే ఎక్కడో ఒక దగ్గర ఉంటానే ఉంటాయి. అలాంటప్పుడు బెల్లం అయినా సరే పంచదార అయినా సరే చీమలు పడితే కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకుని పైన ఒక 5-6 రెమ్మల వరకు వేసేసి ఒక 5-10 నిమిషాలు వదిలేసేయండి. ఎన్ని చీమలు ఉన్నా సరే ఆ వాసనకి చీమలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. మీరు వీడియో చూసి మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి, లేదా మీకు తెలిసిన టిప్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మనకి టమాటాలు ఖచ్చితంగా మనం తెచ్చుకున్న టమాటాల్లో రెండో మూడో కుళ్ళిపోతూనే ఉంటాయి ప్రతిసారి. అయితే ఇప్పటి నుంచి కుళ్ళిపోయిన టమాటాలన్నీ పాడేయకండి, పాడైపోయినవి. అలాంటి టమాటాలని ముందుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని వాటిని మెత్తగా పేస్ట్ పట్టుకోండి. చూడండి, మనకి ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత దీన్ని మనము దేవుడి దగ్గర సామాన్లు ఉంటాయి కదండి, పూజా సామాగ్రిని తోముకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎంత తెల్లగా వస్తాయో కూడా మీకు ఇప్పుడు నేను కడిగి చూపిస్తాను. ఇలా కుళ్ళిపోయిన లేదంటే కొంచెం మెత్తగా అయిపోయిన టమాటాలని పాడేయకుండా ఇలా మిక్సీ పట్టి మనం పూజా సామాగ్రిని తోముకున్నామంటే చక్కగా చాలా తెల్లగా వస్తాయండి. మనం ఎటువంటి పౌడర్ వాడనవసరం లేదు. చూడండి, మీకు లైవ్గా చూపిస్తున్నాను. టమాటాలు రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాం, అవి పాడైబుద్ధి కాదు, రేటు పెట్టుకుంటాము. అలాంటప్పుడు అలా పాడేయకుండా వేస్ట్ అవ్వకుండా ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మిక్సీ పట్టేసి మీరు కడిగేసుకున్నారనుకోండి, చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. మీ ముందే కదా కడిగాను. చూడండి కలరు ఎంత బాగా మీకు తేడా తెలుస్తుందో. ఇప్పుడు మంచినీళ్ళతో కడగండి, ఎంత బాగా మెరిసిపోతుందో. మనము ఏ పౌడర్ పెట్టి కడిగినా ఇంత తెల్లగా రాదు, అంత బాగా వస్తుందన్నమాట. ఇక నుండి టమాటాలు పాడైతే పాడేయకుండా ఈ టిప్కి యూస్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మన ఇంట్లో అందరిలలో ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వీటిని పాడేయకుండా మనము స్పూన్లు స్టాండ్ రెడీ చేసుకుందాం. దీనికోసం మన ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్ అయినా లేదంటే కూల్ డ్రింక్స్ బాటిల్ వస్తాయి కదండి, ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా చివరున్న భాగాన్ని చాకుని కొంచెం వేడి చేసుకొని స్టవ్ మీద ఇలా కట్ చేసుకోండి. బాగా పైకి కాకుండా కింద మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. చాకు అనేది కొంచెం వేడి చేయండి, అయితే మీకు ఇవి ఈజీగా కట్ చేయడానికి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, కింద ఇది మనకి బేస్ అనమాట. ఇది కట్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా పైన భాగాన్ని కూడా అలాగే కొంచెం చాకు వేడి చేసుకొని కట్ చేసేసుకో. దీన్ని మనము గిన్నెలు కడుగుతాం కదండి, సింక్ దగ్గర పెట్టుకొని కడగ్గానే అందులో వేసేసుకొని నీళ్ళన్నీ కిందకి కారిపోయిన తర్వాత మనం స్టాండ్లో పెట్టుకుంటాము. అలా యూజ్ చేయొచ్చు దీన్ని. లేదంటే తినేటప్పుడు డైనింగ్ టేబుల్ పైన, లేదంటే ఒక సపరేట్గా స్పూన్లకి స్టాండ్గాను రెడీ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, అలా కింద భాగాన్ని పైన భాగాన్ని కట్ చేసి ఈ క్యాప్ ఉన్న భాగాన్ని కింద వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బేస్ భాగాన్ని ఈ రౌండ్గా మనకి పైన బాటిల్ పట్టేలాగా చాకు అనేది వేడి చేసుకుంటూ నెమ్మదిగా ఇలా కట్ చేసుకోండి. కింద బేస్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. నెమ్మదిగా చూసి చేతులు అది కట్ చేసుకోకుండా నెమ్మదిగా కట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, పైన క్యాప్ పెట్టే భాగం అనేది కింద బేస్ భాగానికి అటాచ్ చేయాలి. ఇలా చేసి మీరు పైన అనేది స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాంట్లో మనము గిన్నెలు కడుక్కున్నప్పుడు కానీ లేదంటే డైనింగ్ టేబుల్ మీద కానీ ఈజీగా ఉంటుందన్నమాట.
ఎలా ఉందండి? బాగుందా ఈ టిప్పు? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూసి ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మరొకసారి ఇలాంటి ఖాళీ వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్ని పాడేయకుండా చక్కగా దాన్ని ఇలా పెద్ద వాటర్ బాటిల్ ఉంటే చూసుకోండి, 2 లీటర్స్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ అయినా దీన్ని ఇప్పుడు ఇలా హాఫ్గా ఒక సైడ్ కట్ చేసుకోవాలి. 2 సైడ్స్ కాదండి, మధ్యలోకి ఒక సైడ్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా చాకు వేడి చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైనుంచి క్యాప్ భాగం నుంచి బాటిల్ మధ్య భాగం వరకు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము దీంట్లో ఇప్పుడు మన ఇంట్లో యూజ్ చేసుకునే చాకులు కానీ, సీజర్లు కానీ, లేదంటే లైటర్స్ కానీ, పిల్లలకి ఏవైతే అందుబాటులో ఉండకూడదు అనుకుంటామో వాటన్నింటినీ దీన్ని ఒక బాక్స్ లాగా మనము ఉపయోగించుకోవచ్చు. లేదు అనుకుంటే ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు ఇలాంటి సీజర్స్ కానీ ఇలాంటివి స్టోర్ తీసుకెళ్ళాలి అనుకున్న వాప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము ఇంట్లో ఉన్న వాటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నిటిని దీంట్లో పెట్టేసుకొని మనము మూత పెట్టేసుకున్నామంటే మనకు ఒక బాక్స్ లాగా యూజ్ అవుతుంది. దీన్ని ట్రావెలింగ్కి కానీ, లేదంటే మనం ఊరు వెళ్ళినప్పుడు డస్ట్ పట్టకుండా ఒక పక్కన ఒక బాక్స్లో లాగా పెట్టుకోవాలనుకున్నప్పుడు కానీ, లేదంటే డైలీ మనం యూజ్ చేసేది పిల్లలకు అందకుండా జాగ్రత్త పరుచుకున్నప్పుడు కానీ ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా ఒక వాటర్ బాటిల్ కట్ చేసుకొని మనం ఉపయోగించనివన్నీ అందులో వేసి స్టోర్ చేసుకోవడానికి, ట్రావెల్కి తీసుకెళ్ళడానికి, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాటిని ముట్టుకోకుండా ఉండడానికి కూడా మనము ఈ వాటర్ బాటిల్ని యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ టిప్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీరు కూడా ఫాలో అయిపోండి. అలాగే ఒక లైక్ చేసి మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామా? ఇది అందరికీ ఉండే సమస్య అండి. గాజులు మనము చాలా గాజులు కొనుక్కుంటూ ఉంటాం, నచ్చినవి. అవి కొన్ని రోజులు కాగానే టైట్ అయిపోతూ ఉంటాయి. అయితే వేసుకునేటప్పుడు ఏదోలా కష్టపడి వేసేసుకుంటాం, కానీ తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడతాం. అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఎంత టైట్గా ఉన్న గాజులైనా సరే పగిలిపోకుండా జాగ్రత్తగా ఈజీగా 2 నిమిషాల్లో తీసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పాలిథిన్ కవర్స్ అందరి ఇంట్లో ఉంటాయి కదండి. ఆ కవర్ని జాగ్రత్తగా ఇలా గాజుల మధ్యలో నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కించేసుకోండి. ఇప్పుడు దీన్ని కవర్ పైనుంచి మెల్లగా కిందకి నెమ్మదిగా చుట్టూ రౌండ్గా కొంచెం కొంచెంగా మెల్లగా లాగేసేయండి.
అంతే అండి, మీ చేతికి ఎంత టైట్గా ఉన్న గాజులైనా సరే ఇరిగిపోకుండా, చేతి నొప్పి రాకుండా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. ఇలా మనకి ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా గాజులు అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దామండి. మనం అందరం వాటర్ బాటిల్స్ వాడుతూ ఉంటాము, పిల్లలకి స్కూల్కైనా లేదంటే మనం ఇంట్లో వాడుకోవడానికైనా. అయితే మంచి మంచి వాటర్ బాటిల్స్ కూడా మనకి క్యాపులు లూజ్ అయిపోయి ఇలా వాటర్ అనేది లీక్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా లీక్ అవ్వకుండా ఉండాలంటే మరొక టిప్పు మీకు చెప్పబోతున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, వాటిని క్యాప్ తీసేసి ఇలా టైట్గా ఉన్నది తీసుకోండి, మరీ లూజ్గా ఉన్నది తీసుకోవద్దు. కొంచెం టైట్గా ఉన్నది తీసుకొని క్యాప్ బాగాన అలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత మళ్ళీ దానిపై నుంచి మనము క్యాప్ అనేది పెట్టేసేయండి. అంతే అండి, టైట్గా పట్టేస్తుంది. మీకు వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా కింద పడదనమాట. ఇన్స్టెంట్గా మనకి వాటర్ లీక్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ అవుతాయి. వీడియో చివరి వరకు చూసినందుకు మీకు చాలా చాలా thanks అండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.